Srikakulam జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో నూతనంగా నిర్మిస్తున్న ఇంటిగ్రేటెడ్ సమీకృత భవన నిర్మాణ పనులను మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు పరిశీలించారు. నిర్మాణ పనుల పురోగతిపై అధికారులతో సమీక్షించారు. భవనాల నిర్మాణం నాణ్యత ప్రమాణాలకు అనుగుణంగా నిర్ణీత గడువులో పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, సంబంధిత శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఇక్కడ మనకి ఇదంతా ఏమొస్తుందని చెప్పేసి
ఇదంతా మొక్కలు వేసుకోవడానికి ప్లేస్ ఉంది సార్.
సార్, ఇది అంతా
ఓపెన్.
అదే బిల్డింగ్
ఆ బిల్డింగ్
అంటే ఇది మనకి ఇంకా బయట ఏం మిగిలిపోతున్నాయి మనకి?
బయట సార్, ఇక్కడే సార్. అంటే ఇది కాకుండా
ఇక్కడ కాదు, ఇది కాకుండా ఇంక ఏ ఆఫీసు బయట లైటింగ్ కూడా ముందే అండర్ గ్రౌండ్ పెట్టుకుని మళ్ళీ చేయడం కొత్త. ఇక్కడ ఎలా చేస్తున్నావయ్యా బ్యూటిఫికేషన్?
మీడియం తర్వాత సార్, ఇది ఒక మన ఆ ట్రీ ఉంది కదా సార్, అక్కడే ఒక పెద్ద ఐలాండ్ లాగా వచ్చేస్తుంది.
ఆ ట్రీ ఉంచేయాలి, దాన్ని బ్యూటిఫికేషన్ ఐలాండ్ లాగా.
ఒకసారి మీరు చూపిస్తారా?
ఇప్పుడు మనం ఇక్కడ ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకొని సోలారు పెట్టి, సోలార్ ఉంటుంది మీద కింద
సరే సార్, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఆ బిల్. దీని తర్వాత ఒక సర్వేర్ బిల్డింగ్ సార్. ఆ సర్వేర్ బిల్డింగ్ మనం ఇప్పుడు వాళ్ళు వాడుతున్నారు సార్, అవసరం లేకపోతే
ఆర్టీజీఎస్ మన ఇంక్లూడింగ్ కలెక్టర్ ప్రిమిసెస్ కూడా తీసేస్తాం.
ఈ వాల్ తీసేస్తాం సార్. ఇన్ఫాక్ట్ ఈ ఎంటైర్ వాల్ తీసేస్తున్నాం, because ఆ వాల్ పడిపోతుంది. సో ఈ వాల్ ప్లేస్లోనే కొత్త వాల్ కట్టేసి ఇక్కడ వరకు ఇక్కడ క్లోజ్ అయిపోతుంది.
అంటే మనం ఆఫీసర్స్ అందరూ ఈ వే పెట్టుకొని పబ్లిక్
లేదు లేదు సార్, అంటే ఆ గేట్ మనం క్లోజ్ చేస్తున్నాం సార్.
మొత్తం టోటల్ ప్లాన్
ఆ గేట్ కోసం క్లోజ్ సార్. సర్వీస్ కోసం మనం లాక్ చేసి ఉంటాం. ఏదైనా ఎప్పుడు సర్వీసింగ్ కోసం రావాలి అంటే మనం తీసుకురావచ్చు.
మెయిన్ ఇదే పెడతాం.
పబ్లిక్ ఇదే మన ఆఫీస్ కూడా ఇది
ఇక్కడ కూడా కొద్దిగా ఎడల్పు డబుల్ రోడ్ పెట్టుకుని సరిపోతుంది.
సార్. చాలా వెడల్పు సార్, ఇది చాలా వెడల్పు.
ఇది కాదు, ఇది కాదు, ఇక్కడ ఇక్కడ
ఇక్కడ కోసం సార్, ఇక్కడ చాలా పెద్ద రోడ్ వెళ్తాయి కాబట్టి వేరే కొత్త
అవునవును, చాలా ఇది కూడా మంచి అది వద్దులేండి, వేరే పెడతాం, బ్రాంచ్ది పెట్టండి, branding మనం మొన్న చూశాను 2-3 విగ్రహాలు మన సుబ్బనాథ్ ఈ తోట బొమ్మల్లో పెట్టిద్దాం, బాగా చేయించాను, చాలా బాగుంది బ్రాండింగ్.
Yes sir, yes sir, sure sir, okay sir, sure sir, sure sir. ఇది కాకుండా సార్, మన పక్కనే ఇది పార్కింగ్ సార్, మెయిన్ పార్కింగ్ ఇదే సార్. ఇది కాకుండా sub parking for two wheelers ఈ ఏరియా సార్, అంటే అటువైపు సార్. ఈ ఎంటైర్ పార్కింగ్ సోలార్ నేను చెప్పాను ఓన్లీ ఆ డబ్బు. మామూలుగా మనం ఈ రెండు గేట్సే వాడతాం సార్. ఏదైనా పెద్ద వెహికల్ వచ్చింది కానీ పెద్ద వెహికల్ కూడా మనం ఇది చేస్తాం. దీంట్లో స్పెసిఫిక్గా గార్డ్ కోసం రూమ్ సార్. లోపల గార్డ్కి కావాల్సిన అన్ని ఫెసిలిటీస్, టాయిలెట్ అన్ని ఇక్కడే సార్. సో గార్డ్ కూడా ఇక్కడ నుంచి వర్క్ చేసి బయట వెళ్ళి మళ్ళీ రావడం వల్ల కూడా అక్కర్లేదు సార్. లైటింగ్తో ఎలివేషన్ ఆల్సో బాగా వస్తుంది.
బోల్డ్ లెటర్స్ పెట్టేయండి,
Yes
gold
sir. ఇది కాకుండా అక్కడ ఆ మన ఎయిర్పోర్ట్లో ఉంది కదా, అక్కడ కూడా వస్తుంది సార్.
వస్తుంది. ఇటు సైడ్ కూడా పెట్టండి.
ఎస్, ఎయిర్పోర్ట్లో అట్లా
ఎయిర్పోర్ట్లో ఉంది ప్లాన్ చెప్పాను.
సైడ్ సార్.
దీనికి మనకి ఎదురుగా ఉంటుంది. ఇక్కడ ఏం వస్తుందా?
ఇవా ఇక్కడ ఇది సార్, ఇది కూడా ఏం రావాలి.
ఇది
గేట్ ఫోల్డ్ వరకు, గేట్ ఫోల్డ్ వరకు ఇట్లా వచ్చాయి కదా షట్టర్స్.
లోపల గేట్ ఫోల్డ్ అయితే అంత కనపడదు.
ఫోల్డ్ అయితే ఫోల్డ్.
అదే ఒకసారి బిల్డింగ్ చుట్టూ అదే వేయవచ్చు అంటే అదే
ఇది చాలా లెంగ్త్ ఉంది, చిన్నదైతే చేయొచ్చు, చాలా లెంగ్త్.
నేను అప్పుడు నేను పెయింటింగ్తో నేను చేస్తాను.
మొత్తం ఈ పెయింటింగ్ వేసి సరిపోతుంది మనకి. ఇది ఒకటే ఈ కలర్తో ఈ కలర్తో ఈ కలర్తో ఈ పోర్షన్ అంతా సరిపోతుంది. ఏదైతే ఆ పిల్లర్ నుంచి ఈ పిల్లరు ఈ పోర్షన్,
అలాగే
అది పెద్ద ఖరీదు కూడా అవ్వదు. అది వాడు వచ్చి పెట్టేస్తున్నాడు, నీట్గా తెచ్చి పెట్టేస్తున్నాడు.
అలాగే.
నేను 20-30 సంవత్సరాలు అలాగే గోడ. మీరు ఈ పార్ట్ ఉంది కదా, మీకు ఈ పార్ట్ అవసరం ఉంటుంది.
Okay sir. Yes
ఏది ఏదైతే మనకి ఇక్కడ ఏం అవసరం లేదు. అది ఒక మ్యాప్ టైప్లో వచ్చేసి ఇందులోకి వచ్చిన తర్వాత ఏ ఆఫీసర్ ఎక్కడ ఉంటుంది సామాన్యుడు చూసినా సరే ఇమీడియట్గా అర్థం చేస్తుంది.
yes yes yes
అది అది ఉంటుంది. దానికి ఒక వెబ్సైట్ ఇప్పటి నుంచే డిజైన్ చేస్తుంది. మీరు ఏదైతే ఏ ఫ్లోర్లో ఏ రూమ్ ఎవరికి ఇచ్చారో చెప్తే వాళ్ళే తయారు చేస్తారు.
yes yes. Actually sir, మనం దీనికోసం మన airport authority of India నుంచి సార్ నుంచి నేను ఒక కన్సల్ట్ తీసుకుంటాను. వాళ్ళే ఇవన్నీ డిసైడ్ చేస్తాను. నేను మేడం చెప్తాను sir. Yes
చెప్పేసి మాకు అది అక్కడే కరెక్ట్గా ఆ పార్ట్లో పెట్టుకుంటే నీట్గా ఉంటుంది.
sure sir,
ఎందుకంటే మనకి ఇన్ని రూములు ఉన్నప్పుడు ఏదో చిన్న చిన్నవి కాకుండా రాసి కాకుండా కొంచెం లుక్ వచ్చినట్టుగా ఆ Board కూడా కొంచెం అందంగా వచ్చినట్టు తయారు చేయాలి.
sure sir. అందంగా ఎస్.